కేంద్రం పార్లమెంటులో ప్రవేశపెట్టిన సాధారణ బడ్జెట్పై దేశవ్యాప్తంగా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈసారి బడ్జెట్లో ఆర్థిక మంత్రి Nirmala Sitaraman ఏపీ, బీహార్లకు అత్యధిక ప్రాధాన్యమిచ్చి మిగతా రాష్ట్రాల్ని విస్మరించారన్న విమర్శలు వినిపించాయి. ఇందుకు తగినట్లుగానే ఎన్డీఏ కూటమి పార్టీలైన TDP, జనసేన దీన్ని స్వాగతించాయి. అయితే Congress మాత్రం బడ్జెట్పై విమర్శలు గుప్పించింది. ఇది బడ్జెట్ కాదని ఎన్నికల మేనిఫెస్టో అని Ys Sharmila తేల్చేశారు. ఏది పడితే అది చెప్పొచ్చని, ఏదైనా హామీ ఇవ్వొచ్చని సెటైర్లు వేశారు. బడ్జెట్ అంటే అంకెలు ఉండాలి, కాలపరిమితి ఉండాలని, కానీ ఇది మేనిఫెస్టో అన్నారు. చంద్రబాబు 1,00,000 కోట్లు కావాలని అడిగారని, ఏపీకి దాదాపు 12 లక్షల కోట్లు కావాల్సి ఉందని షర్మిల తెలిపారు. కానీ బాబు అడిగింది కేవలం 1 లక్ష కోట్లు మాత్రమే అన్నారు. 5 ఏళ్లకు 5 లక్షల కోట్లు ఎలా సరిపోతాయో తెలియదన్నారు. ఇవాళ బడ్జెట్లో కేవలం రాజధానికి నిధులు ఇస్తామని చెప్పారని, పోలవరం మీద ఎన్నో కబుర్లు చెప్పారని షర్మిల ఆక్షేపించారు. లైఫ్ లైన్ అన్నారు, ఫుడ్ సేఫ్టీ అన్నారు. ఇంత లైఫ్ లైన్ అయితే పోలవరానికి ఎన్ని నిధులు ఇచ్చారని ప్రశ్నించారు. పోలవరం ప్రాజెక్టు కాస్ట్ ఎంతో తెలియదని, 12,000 కోట్లు రిహబిలిటేషన్ కి కావాలని షర్మిల గుర్తు చేశారు. ముఖ్యమైన ప్రాజెక్ట్ అయితే నిధులు ఎంత ఇస్తారు అని ఎందుకు చెప్పలేదని ప్రశ్నించారు. ఓర్వకల్ కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్కి ఎంత నిధులు ఇస్తారని అడిగారు. హామీలు ఇస్తే సరిపోతుందా? 500 కోట్లు ఇస్తారా? 5,000 కోట్లు ఇస్తారా? బడ్జెట్ అంటే అంకెలకు సంబంధించిన విషయం అంటూ షర్మిల విమర్శలు గుప్పించారు. కానీ ఈ బడ్జెట్లో కబుర్లు మాత్రమే చెప్పారన్నారు. వెనుకబడిన ప్రాంతాలకు గ్రాంట్స్ అన్నారని, ఎప్పుడు ఎంత అనేది క్లారిటీ లేదన్నారు. కనీసం బాబుకు అయినా క్లారిటీ ఉందా అని ప్రశ్నించారు. ఇది పూర్తిగా BJP మేనిఫెస్టో, అసలు మానేసి కొసరు అన్నట్లు ఉందన్నారు. ప్రత్యేక హోదా అనే అంశం ఊసే లేదని, విభజన హక్కులను గౌరవిస్తామన్నారని షర్మిల విమర్శించారు.